Virat Kohli, Rohit Sharma లకు మద్దతుగా మహేంద్ర సింగ్ ధోని కూడా ఎంట్రీ ఇచ్చేసిండన్నమాట. అయితే అది ఏ విషయంలో అంటే, ఈ మధ్య కాలంలో ఈ ఇద్దరు ఆటగాళ్ళు ro ko అంటే రోహిత్, కోహ్లీ వీళ్ళిద్దరి విషయంలో కూడా ఒకే ప్రస్తావన ప్రతిసారి కూడా చర్చకు అనేది వస్తూ ఉన్నది. అదేంటి అంటే 2027 వరల్డ్ కప్లో వీళ్ళిద్దరూ ఆడతారా అనేది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో Team india లో సంఘటనలు అనేటివి ఆ విధంగా జరుగుకుంటూ వెళ్తూ ఉన్నాయన్నమాట. వీళ్ళిద్దరూ 2024 T20 world cup అయిపోయిన తర్వాత పొట్టి ఫార్మాట్కు వీడ్కోలు పలికేసిర్రు. అదేవిధంగా ఎవ్వరు ఊహించని విధంగా 2025లో టెస్ట్ క్రికెట్ కూడా retirement అనేది ఇచ్చేసారు అన్నమాట. ఇక అప్పటి నుండి కూడా వీరిద్దరు కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే ఆడుతూ ఉన్నారు. అప్పటి నుండి ఈ చర్చ అనేది మొదలైంది. అది ఏంటి అంటే rohit Sharma, Virat Kohli 2027 వరల్డ్ కప్లో ఆడతారా అనేది. ఎందుకంటే ప్రస్తుతం మన Team india హెడ్ కోచ్గా ఉన్న గౌతమ్ గంభీరు వీళ్ళిద్దరికి అగెనిస్ట్గా ఉన్నాడు అనేది వార్త. అంటే వీళ్ళిద్దరిని వన్డే ఫార్మాట్ నుండి కూడా పూర్తిగా తప్పించాలనే ఆలోచనలో గంభీర్ ఉన్నట్లు తెలుస్తూ ఉన్నదన్నమాట. ఆ కారణంగానే వీళ్ళిద్దరికి ప్రతిదీ కూడా టీంలో టైట్ చేస్తూ ఉన్నట్టు సమాచారం వస్తూ ఉన్నది. అంటే వీళ్ళిద్దరు ఒక్క సిరీస్లో ఫ్లాప్ అయినా కూడా పూర్తిగా జట్టు నుండి పక్కన పెట్టచ్చు అనే ఆలోచనలో గంభీర్ ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. కాకపోతే ఆ విధంగా మాత్రం జరగట్లేదు. వీళ్ళిద్దరూ ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో రాణించిర్రు. ఆ తర్వాత మన ఇండియాలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో రాణించిర్రు. అదేవిధంగా ఈ 2026లోనే న్యూజిలాండ్తో జరిగిన వన్డే సిరీస్లో కూడా వీళ్ళిద్దరు రాణించిర్రు అన్నమాట. ఆ కారణంగానే వీళ్ళిద్దరిని తప్పించలేకపోతా ఉన్నాడు గంభీరు. కాకపోతే భవిష్యత్తులో అంటే world cup కంటే ముందు ఎప్పుడైనా సరే వీళ్ళిద్దరు ఒక్క సిరీస్లో పూర్తిగా ఫ్లాప్ అయితే మాత్రం ఖచ్చితంగా టీం నుండి పక్కన పెట్టే ఆలోచనలో గంభీరు, అదేవిధంగా చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఉన్నట్లు తెలుస్తూ ఉన్నదన్నమాట. కానీ భారత ఫ్యాన్స్ అందరూ మాత్రం ఈ ఇద్దరు ఆటగాళ్ళు కూడా 2027 వరల్డ్ కప్లో ఆడితే బాగుంటుంది అని కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇదే విధంగా మహేంద్ర సింగ్ ధోని కూడా కామెంట్లు అనేటివి చేసిండు అనమాట. అదేంటి అంటే 2027 వన్డే వరల్డ్ కప్లో rohit Sharma, Virat Kohli ఆడితే తప్పేంటి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు అన్నమాట ధోని. ఒక ఆటగాడిని జట్టులోకి ఎంపిక చేయాలంటే ఆ ఆటగాడి వయసు ఎప్పుడు కూడా క్రైటీరియా కాకూడదు. ఆ ఆటగాడి ఫిట్నెస్, అదేవిధంగా పర్ఫార్మెన్స్, ఈ రెండింటి కారణంగా మాత్రమే జట్టులో ఉంచాలా తీసేయాలని ఆలోచించాలి. కానీ ఆ ఆటగాడి వయసు కారణంగా జట్టులో ఉంచాలా తీసేయాలని నిర్ణయం తీసుకోకూడదని ధోని అంటా ఉన్నాడు అన్నమాట. జట్టులో సీనియర్ ఆటగాళ్లను, అనుభవం ఉన్న ఆటగాళ్ళందరినీ తప్పించేసి కేవలం యువకుల్ని మాత్రమే జట్టులో ఉంచుకుంటే ఆ జట్టు ఖచ్చితంగా దెబ్బతింటుందని మనోడు చెప్తా ఉన్నాడు. జట్టులో యువ ఆటగాళ్ళు ఉండాలి, వారితో పాటు అనుభవం ఉన్న ఆటగాళ్ళు కూడా ఉండాలి అని ధోని అంటా ఉన్నాడు అన్నమాట. అయితే ప్రజెంట్ మన Team india లో Virat Kohli, rohit Sharma కంటే ఎక్కువ అనుభవం ఉన్న ఆటగాళ్ళు ఎవరు లేని కూడా లేరు. వీళ్ళిద్దరే ఉన్నారు మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ల లాగా. కానీ కేవలం యువ ఆటగాళ్లతోనే వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఒత్తిడిలో లొంగిపోతారు అని అంటా ఉన్నాడు అన్నమాట. ఎందుకంటే ఒత్తిడిలో ఎలా జయించాలి అనేది అనుభవం ఉన్న ఆటగాడికి మాత్రమే తెలుస్తుందని మనోడు చెప్తా ఉన్నాడు. తను కూడా 24 ఏళ్ల వయసులో Team india లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఈ ఒత్తిడిని ఎలా కంట్రోల్ చేయాలో తనకు కూడా తెలియలేదు అని ధోని చెప్తా ఉన్నాడు అన్నమాట.
ఈ ఒత్తిడి పైన విజయం సాధించడానికి తనకు కూడా పూర్తిగా 80 నుండి 90 మ్యాచ్లు అవసరం పడిందని మహేంద్ర సింగ్ ధోని చెప్తా ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు మన Team india లో ఉన్న చాలామంది ఆటగాళ్ళు కూడా 20, 25, 30 వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడిర్రు. కాబట్టి ఇటువంటి ఆటగాళ్ళను డైరెక్ట్ వరల్డ్ కప్కు తీసుకుపోతామంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా కూడా దెబ్బేస్తారు అనేది మనోని మాట. 20 ఏళ్ళకే, 25 ఏళ్ళకే ఒక ఆటగాడికి పూర్తిగా అనుభవం రావాలంటే ఆ ఆటగాడు సచిన్ టెండూల్కర్ లాగా కేవలం 16 సంవత్సరాల వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్ అనేది మొదలు పెట్టాలి. కాకపోతే ఇప్పుడున్న మన జట్టులోని ఆటగాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా లేరు కాబట్టి వాళ్ళకి ఇప్పటికే అనుభవం వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. అంటే ఒక్క ప్రెజర్ మ్యాచ్లో ఆడిర్రు, రెండు ప్రెజర్ మ్యాచ్లలో ఆడిర్రు అంటే అలాంటి ఆటగాళ్ళు వరల్డ్ కప్ ప్రెజర్ని తట్టుకోలేరు. కానీ యువ ఉత్సాహంతో పాటు అనుభవం కూడా కలిసి ఉంటేనే జట్టు బాగుంటుందని ధోని చెప్తా ఉన్నాడు అనమాట. అదేవిధంగా 2027 వన్డే వరల్డ్ కప్లో rohit Sharma, Virat Kohli ఆడాలా వద్దా అనేది ఇది ఎవరో తీసుకునే నిర్ణయం కాదు, వాళ్ళే స్వయంగా తీసుకోవాలి. రోహిత్ శర్మకు అదేవిధంగా విరాట్ కోహ్లీకి Team india తరపున ఇంకా ఆడాలనే కోరిక ఉండి వాళ్ళు ఇంకా కూడా పరుగులు చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా కూడా Team india world cup స్క్వాడ్లో ఉండడానికి అర్హులు. ఈ ఇద్దరు ఆటగాళ్ళు కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఫామ్ను కంటిన్యూ చేయగలిగితే 2027 world cup నుండి వీళ్ళని పక్కన పెట్టడానికి ఏ రకమైన కారణం అనేది ఉండదు. కేవలం వయసునే కారణంగా చూపిస్తూ మాత్రం వీళ్ళిద్దరిని కూడా ఖచ్చితంగా world cup నుండి పక్కన పెట్టలేమన్నమాట. వయసుతో సంబంధం లేకుండా ఆటగాళ్ళందరినీ కూడా సమానంగా చూడాలి. అందులో రాణించే ఆటగాళ్ళేమో జట్టులో ఉంటారు. ఒకవేళ పరుగులు చేయలేకపోతే మాత్రం వాళ్ళు ఎంత సీనియర్ ఆటగాడైనా సరే, జూనియర్ ఆటగాడైనా సరే వాళ్ళకు జట్టులో స్థానం అనేది ఉండదు. కాబట్టి జట్టు ఎంపికలో ఏ ఒక్క వ్యక్తి గురించి ప్రశ్నలు తలెత్తకూడదన్నమాట. అంటే ఆటగాడు రాణిస్తున్నాడా లేదా, ఆ ఆటగానికి ఫిట్నెస్ ఉందా లేదా, ఇవి మాత్రమే చూడాలి. ఇవి మాత్రమే జట్టులో ఎంపిక కానికి ప్రామాణికంగా ఉండాలి తప్పించి ఆ ఆటగాడి వయసు కారణంగా మాత్రం తప్పించకూడదు. కాబట్టి rohit Sharma, Virat Kohli ఇద్దరి ప్రదర్శన బాగుండి అదేవిధంగా వాళ్ళిద్దరి ఫిట్నెస్ కూడా బాగుంటే 2027 వన్డే ప్రపంచ కప్లో వీళ్ళిద్దరూ ఆడటంలో తప్పేంటి అని మహేంద్ర సింగ్ ధోని ప్రశ్నిస్తూ ఉన్నాడు అన్నమాట. అయితే మరి ధోని చేసిన కామెంట్స్ తోటి ఎంతమంది ఏకీభవిస్తున్నారు అంటే Virat Kohli, rohit Sharma వీళ్ళిద్దరు కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటూ మంచిగా పరుగులు చేయగలిగితే వీళ్ళిద్దరు తప్పకుండా 2027 వన్డే వరల్డ్ కప్లో ఆడతారని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? మీరు Ms dhoni చెప్పిన మాటలతో ఏకీభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా Virat Kohli, rohit Sharma one day world cup 2027లో ఆడాలని మీలో ఎంతమంది కోరుకుంటా ఉన్నారు? అదేవిధంగా వీళ్ళిద్దరిని తప్పించి యువ ఆటగాళ్ళకు ఛాన్స్ ఇస్తే బాగుంటుందని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.